కృష్ణ. ఈరోజు విశేషం ఏంటంటే ఆమలకీ ఏకాదశి. ఆమలకీ ఏకాదశి అంటే ఏంటి? దాని యొక్క ప్రాముఖ్యత ఏంటి? అసలు దానికి ఆ పేరు ఎలా వచ్చింది అనేది మనం తెలుసుకుందాం ఈరోజు. ఆమలకీ ఏకాదశి అనేది ఏంటంటే ఫల్గుణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి పేరు ఆమలకీ ఏకాదశి. అసలు ఆమ్లకి పేరు ఎలా వచ్చింది అంటే ఆమ్లకి అంటే అంటే ఉసిరికాయ అన్నమాట. సంస్కృతంలో ఉసిరికాయకి ఆమ్ల అని పేరన్నమాట. కాబట్టి ఎప్పుడైతే విష్ణుమూర్తి సృష్టి యొక్క ప్రారంభం చేద్దాం అనుకుంటారో, ఎప్పుడైతే అయితే బ్రహ్మను సృష్టిస్తాడో, బ్రహ్మ వచ్చాడు విష్ణుమూర్తి యొక్క ఒక నాభిస్థానం నుంచి ఒక కమలం వచ్చింది. ఆ కమలం మీద బ్రహ్మ ఏమో సృష్టించబడ్డాడు. ఎప్పుడైతే బ్రహ్మ సృష్టించాడో అదే సమయానికి ఆమ్ల వృక్షం సృష్టించాడనమాట విష్ణుమూర్తి. కాబట్టి దాన్ని ఏమంటారు? ఆది వృక్షం, అంటే వృక్షాల్లో మొదటిది. అలానే విష్ణువుకు ఒక చాలా ఇష్టమైన వృక్షంగా కూడా ఆమ్లకి చెట్టుని అంటారు. అంటే ఉసిరికాయ చెట్టు అంటే చాలా ఇష్టము అని, అంటే ఆమ్లా చెట్టు అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం అని అంటారనమాట. కాబట్టి ఈ ఏకాదశి ఈ రోజు ఏంటి, ఉసిరి చెట్టు యొక్క జన్మం జన్మ జరిగింది కాబట్టి దీన్ని ఆమలకీ ఏకాదశి అనే పేరు వచ్చిందనమాట. సరే, మరి దీని ప్రాముఖ్యం ఏంటో తెలుసుకుందాం. ఒకసారి ఏమైందంటే యుధిష్ఠిర మహారాజు జు జు కృష్ణుడి దగ్గరికి వెళ్ళి, కృష్ణుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన్ని ఫాల్గుణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే వచ్చే ఏకాదశి పేసి పేరేంటి, దాని యొక్క ప్రాముఖ్యత వి- వివరించండి అని చెప్పారు. అప్పుడు కృష్ణుడు ఏం చెప్తున్నాడు, ఆ, ఫల్గుణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే వచ్చే ఏకాదశి పేరు ఆమలకీ ఏకాదశి. ఉమ్, ఈ దీని యొక్క ప్రాముఖ్యం ఏంటంటే దీని ఈ దీని యొక్క ప్రా ప్రాముఖ్యం ఏంటంటే మంధాత వశిష్ఠుల సంవాద రూపంలో లో మనకి బ్రహ్మాండ పురాణంలో వర్ణించబడింది అని చెప్పారు. ఒకసారి మంధాత అంత వశిష్ఠ వశిష్ఠ ముని దగ్గరికి చేరి, ఓ మహాత్మా, మా నా నా మా నాకు అన్ని భోగాలు అంటే ఏంటి ఏంటి సకల శుభాలు పొందే అంటే ఒక వ్రతాన్ని నాకు చెప్పండి అని అడుగుతారనమాట. దానికి ప్రత్యుత్తరంగా వశిష్ఠ మహర్షి ఏం చెప్తారు, వశిష్ఠ ముని ఏం చెప్తున్నారంటే, అన్ని నీ శుభాలు కలుగజేసే ఒక మహి మహావ్రతం ఉంది. దాన్ని దాని యొక్క మహిమ ఏంటి, చరిత్ర నీకు వివరిస్తాను అని చెప్తారు. ఆ వ్రతం పేరేంటి? ఆమలకీ ఏకాదశి వ్రతం. ఈ వ్రతాన్ని పాటించడం వల్ల ఏం ప్రభావం ఉంటుంది మనకి? మనకి ఏదైనా వస్తుంది అంటేనే మనం చేస్తాం కదా! సకల శుభ శుభాలు వస్తాయి అని చెప్పారు కదా! సకల శుభాలు కోసం ఏ వ్రతం చేయాలి అంటే ఆమ్లకి వ్రతం చేయాలి. అలానే ఈ వ్రతం పాటించడం వల్ల మనకి కలిగేవి ఏముంటాయి? సకల పాపాలు అంటే మేరు పర్వతం లాంటి పాపాలన్నా సరే అవన్నీ కూడా నశింప అయిపోతాయి. నశించిపోయి మనకేమవుతుంది? ముక్తి లభిస్తుంది.
అలానే ఇదే కాకుండా ఇంకోటేంటి, మనం వంద గోవులు దానం చేసే ఫలితం కూడా వస్తుందట. అంటే మనలో ఇప్పుడు మేలు జాతి గోవులు ఎన్నున్నాయి అంటే మన ఈ భూప్రపంచంలో మనం వెతుకున్న ఐదారే కనిపిస్తాయి. కాపోతే మేలు రకమైన గో గోవులు ఎంత ఎన్ని ఎన్ని జాతులు ఉన్నాయంటే నూట ఎనిమిది జాతులు ఉన్నాయి ఉండేవట. ఒకప్పుడు కృష్ణుడి దగ్గర ఉండేటప్పుడు, ఎప్పుడైతే కృష్ణుడు ద్వాపరయుగంలో ఉన్నాడో అప్పుడు గోవులన్నీ నూట ఎనిమిది రకాల గోవులు ఉండేవట. కాపోతే అలాంటి గోవుల్ని దానం చేసిన ఫలితం వస్తుంది. ఏం చేయడం వల్ల? ఈ చిన్న ఆమలకీ ఏకాదశి చేయడం వల్ల అని చెప్పారనమాట. పూర్వమే పూర్వం ఏంటి, చైత్రరథుడు అనే రాజుగారు ఉండేవాళ్ళనమాట. ఆయన ఏ రాజ్యానికి ఉండేవాళ్ళు? వైదిష్యం అనే రాజ్యానికి ఆయన రాజుగా ఉండేవాళ్ళనమాట. ఆ రాజ్యంలో ఏంటి, బ్రాహ్మణులు, క్షత్రులు, ఇట్లు వైశ్యులు, శూద్రులు అందరూ ఉండేవాళ్ళు. వాళ్ళందరూ నివసిస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళందరితోనూ ఏంటి, వాళ్ళందరూ వాళ్ళ యొక్క నిత్యకర్మలు చేస్తూ భగవంతుణ్ణి అంటే ఆ ఊర్లో ఊర్లో భగవంతుడి యొక్క ధ్యానం చేస్తూ అలా ఉండేవాళ్ళు. ఆ ఊర్లో ఒక నాస్తికుడు కానీ, ఒక పిసినారి కానీ ఇలాంటి వాళ్ళెవ్వరూ లేరనమాట. ఆ రాజుగారు ఉండే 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 రాజ్యంలో. ఆ రాజుగారు చాలా అంటే చాలా వీర్యుడు, ఐశ్వర్యవంతుడు, శాస్త్రాలన్నీ కూడా నేర్చుకున్నాడు. అతని రాజ్యపాలనలో అందరూ సుఖంగా ఉండేవాళ్ళు. ప్రజలందరూ కూడా విష్ణు యొక్క భక్తులు భక్తులు ఉండేవాళ్ళు. విష్ణు యొక్క భక్తులు కాబట్టి వాళ్ళందరూ ప్రతిసారి ఏకాదశి పాటిస్తూ ఉండేవాళ్ళనమాట. ఇలా జరుగుతూ ఉంది ఆయన ఈయన ఆయన రాజ్యంలో. ఒకసారి ఏమైందంటే, ఎప్పుడైతే ఆ రాజ్యంలో ఆమలకీ ఏకాదశి వస్తుందో ఆ రోజు ఏం చేస్తారు, విష్ణుమూర్తి విష్ణాలయానికి వెళ్ళి రాజుగారు, రాజుగారితో పాటు ఆయన సభికులు, ప్రజలు వీళ్ళందరూ వెళ్ళి విష్ణుమూర్తిని తిని ప్రార్థించి తర్వాత ఏంటి తమ తర్వాత ఆమ్ల వృక్షం ఆమలిక వృక్షం దగ్గరికి వెళ్ళి వృక్షానికి కూడా పూజలు చేస్తారనమాట. పూజలు చేస్తూ ఏకాదశి అనేటప్పటికి ఏంటి, పగలంతా కీర్తనలు కానీ భగవంతుడి నామస్మరణ ఇవి చేస్తూ రాత్రి కూడా జాగారం చేస్తూ ఉంటారు కదా. ఆమ్ల వృక్షానికి ధూపాలు, దీపాలు, నైవేద్యాలు ఇవి అన్నీ చేసిన తర్వాత కూడా అక్కడే కూర్చుని రాత్రంతా జాగారం చేస్తూ ఉన్నారు ప్రజలు, రాజుగారు. అయితే ఆ రోజు ఏమైందంటే ఒక బోయవాడు, బోయవాడు వాడు ఏంటి నిత్య జీవనంలో ఏం చేస్తాడు, అక్కడ ఉండే జంతువులు లు వీటినన్నీ హింసిస్తూ ఉంటాడు. హింసించి ఆయన జీవనాన్ని సాగిస్తూ ఉంటాడు. అయితే ఆ రోజు ఏమైంది, ఆ దేవాలయం విష్ణు విష్ణుమూర్తి యొక్క దేవాలయంలో చాలా దీపాలు వెలుగుతూ తూ అదేం చాలా శోభంగా వినిపిస్తూ ఉందన్నమాట. ప్రకాశవంతంగా అయ్యేటప్పటికి ఆ బోయవాడు ఏం జరుగుతుందో చూద్దామనే ఆలోచనలో ఆ గుడి లోపలికి ప్రవేశిస్తాడు.
ప్రవేశించిన తర్వాత ఏమవుతుంది? ఆ పక్కనే కూర్చుండిపోతాడనమాట. కూర్చుని వాళ్ళందరూ ఎలా జాగరణ చేస్తూ ఉన్నారు, రు ఎలా అయితే అంటే విష్ణుమూర్తి యొక్క లీలల్ని ని వింటూ ఉన్నారో, అలానే ఈ బోయవాడు కూడా ఆ రోజు రాత్రంతా జాగారం చేసి వింటూ ఉంటాడనమాట. వింటూ ఉంటే తెల్లవారుజామున మళ్ళీ ఎళ్ళి ఇది ప్రాతస్థానమే అందరూ హ్మ్, అక్కడి నుంచి ఏకాదశి అయిన తర్వాత ద్వాదశి పాలనకి చేసి ఏసి ఏసి రాజుగారు రాజుగారు వాళ్ళ ఇలా ఇలా ఊ ఇలా ఊరికి వెళ్ళిపోయడము. ము తర్వాత వేటగాడు వేటగాడి ఇంటికి వచ్చేసారనమాట. ఇలా కాలక్రమేణా అయిన తర్వాత ఏమైంది, వేటగాడు అటు మరణ మరణించాడనమాట కొంతకాలానికి. మరణించడం వల్ల హ్మ్, ఏమవుతుంది? ఈ వేటగాడు చేసిన మంచి పనేంటి? ఆమలకీ ఏకాదశి రోజు రాత్రంతా జాగారం ఉండి, ఆ కృష్ణుడి యొక్క కృష్ణుడు గాని, విష్ణుమూర్తి యొక్క లీలల్ని అన్నీ స్మరిస్తూ భక్తుల యొక్క సాన్నిధ్యంలో ఆయనున్నాడు కదా! ఆ ఫలం వల్ల లా ఈ ఈ వేటగాడు, ఈ బోయవాడు ఏడెలా పుట్టాడు? ఒక రాజకుమారుడిలాగా పుట్టాడనమాట. ఆ బోయవాడు విదురాదు రాధునికి కి రా రాజకుమారుడిగా పుట్టాడు. రాజకుమారుడి పేరేంటి? వసురథుడు అనేవాడుగా జన్మించాడనమాట. ఆయన వెయ్యి గ్రామాలకి రాజయ్యాడనమాట. అతనికి ఏంటి సూర్యుడిలాగా సూర్యుడితో సమానమైన తేజస్సు ఉండేది. చంద్రుడిలాంటి సమానమైన ప్రకాశమున్నాడు. అలానే విష్ణువుతో సమానమైన శక్తి, భూదేవితో సమానమైన ఓ ఓ- ఓర్పు ఇలాంటివి. ఎప్పుడూ సత్యవంతుడుగా ఉండి ధర్మపరాయణై విష్ణు భక్తుడిగా ఉండేవాడనమాట. ఇలాగా పుట్టాడనమాట. ఒకరోజు ఏమైందంటే ఈ వసురథుడు అడవిలోకి వేటకు వెళ్ళాల్సొచ్చింది. అంటే వేటకు వెళ్ళినప్పుడు ఏమైంది? ఆయన చతురంగ బలంతో పాటు వెళ్తాడు కదా వేటకి. ఆయన ఆ రోజు ఏమైంది? ఆయన దారి తప్పిపోయాడనమాట. దారి తప్పిపోయి తీవ్రమైన అలసిపోయాడనమాట. తీవ్రంగా అలసిపోయి ఏ దారి ఏ దారి వెళ్ళాలో తోచలేదనమాట. సైన్యం ఒక పక్కనైపోయింది. ఈ రాజుగారు ఒక్కళ్ళే ఒక పక్కకెళ్ళిపోయారు. ఆయనకి ఏ దారిలో వెళ్ళాలి అనేది కూడా తెలియలేదనమాట. ఆయనకి ఏది తోచేటప్పటికి బాగా అలసటొచ్చేటప్పటికి ఏం చేస్తాము? మనం కూడా ఏ చెట్టైనా నీడగా ఉంటే బావుండు, ఎళ్ళి నిద్రపోదాం అనుకుంటాం కదండీ! అలానే ఈ రాజుగారు కూడా ఎళ్ళి ఆయన చేతినే, ఆయన చేతిని ఏం చేశాడు? దిండు కింద పెట్టుకొని ఆయన కూడా నిద్రపోయాడనమాట. ఆ! అదే సమయానికి ఏంటి అడవిలో నివసించే వాళ్ళుంటారు కదండీ! బోయవాళ్ళని, మి మిగతా మిగతా రకరకాల ఇలా వాళ్ళుంటారు కదా! శూద్రుల కన్నా తక్కువ జాతి వాళ్ళు. వాళ్ళందరూ కూడా వచ్చారనమాట. వచ్చి ఈ రాజుగారు పడుకోవడం చూసి, ఏసి ఈ రాజుగారి వల్లే మా యొక్క తాత, తండ్రి, మా నాన్నగారు వీళ్ళందరినీ బాగా హింసించి ఈ రాజుగారు చంపేశారు. కాబట్టి ఈయనను కూడా మనం చంపేద్దాము అనే దాంట్లో ఉన్నారనమాట.
వాళ్ళందరూ కోయవాళ్ళు ఇలాంటి వాళ్ళందరూ. అయితే ఆ కోయ వాళ్ళు ఎప్పుడైతే చంపేద్దాము అనుకుంటారో, వాళ్ళ దగ్గరున్న అస్త్రాలు, శస్త్రాలు ఉంటాయి కదా! అవన్నీ ఆ రాజుగారిని మీదకి వేద్దాం అనుకుంటారు. వేద్దాం అనేటప్పటికి ఆ రాజుగారికి చిన్న గీత కూడా కనిపించలేదన్నమాట. అసలు కొంచెం కూడా దెబ్బలనేవి తగలలేదు. అది చూసి ఆ కోయలు వీళ్ళందరూ భయపడిపోతారనమాట. భయపడిపోయేటప్పటికి అకస్మాత్తుగా ఆయన శరీరం నుంచి ఒక దేవత వచ్చేస్తుంది, ఉద్భవిస్తుంది. ఆ దేవత ఎంత సౌందర్యంగా ఉంటుంది. చాలా సౌందర్యవతిగా ఉంటుంది. నీ అందమైన ఈ అందమైన పుష్పాలతోనూ ఆవిడ ప్రతిబింబం చాలా బావుంటుంది. కాకపోతే ఆమె కళ్ళు మటుకు క్రోధంగా ఉంటాయి. ఎందుకంటే అంటే విష్ణు భక్తుడిని చంపాలి అనుకున్నారు కదా! ఈయన బ- గొప్ప విష్ణు భక్తుడైపోయాడు కదా వసుధారుడు. విష్ణు భక్తుల్ని చంపడానికి అని అనుకున్నారని చెప్పేసి ఒకే ఒక క్షణంలో ఇందులో ఏం చేసింది, ఆ కోయ వాళ్ళు ఎవరైతే ఈ రాజుగారిని చంపుదాం అనుకుంటున్నారో వాళ్ళందరినీ ఒక్క క్షణంలో వాళ్ళని నేలకు మటుమంచింది అనమాట. అందరినీ చంపేసింది. చంపేసి అదృశ్యమైపోయింది. అదృశ్యమైపోయింది. తర్వాత ఏమైంది, అసలు రాజుగారికి ఆ ఆర్తనాదాలు ఉంటాయి కదా! చనిపోయేటప్పుడు అరుస్తూ ఉంటారు కదా! దానికి రాజుగారికి మేలుకొచ్చిందనమాట. మేలుకొచ్చి చూసేటప్పటికి అందరు చుట్టూ చనిపోయి ఉన్నారు. ఈ కోయ వాళ్ళందరూ చుట్టూ చనిపోయి ఉన్నారు. ఒక్కొక్కరి చేతిలో ఆయుధాలున్నాయి. అయ్యో! ఇంత తీవ్రమైన వాళ్ళు ఏంటి ఏంటి నన్నెవరు కాపాడారు వీళ్ళందరి దగ్గర నుంచి అని ఆశ్చర్యపోయి ఈ ఘోరమైన సంఘటన చూసేటప్పటికి రాజు నిద్ర నుండి నే- మేల్కొన్నాడు కదా! మేల్కొనేటప్పటికి అసలు ఏమైపోయింది అర్థం కాలేదనమాట రాజుగారు. అ- తర్వాత చూస్తే వాళ్ళందరూ రాజుగారి యొక్క శత్రు జనాలే కదండీ! కోయవాళ్ళు వీళ్ళందరూ. ఆయనను చంపడానికి వచ్చిన వాళ్ళందరూ శత్రువులే. నా శత్రువుల నుంచి నన్ను, నా శత్రువుల్ని చంపి నన్ను రక్షించింది ఎవరా అని ఆయన ఆశ్చర్యంతో ఉన్నాడనమాట. నా శ్రేయోభిలాష్ మిత్రుడు ఎవరా అని. తర్వాత ఆయనకి ఒక ఆకాశవాణి వినిపిస్తుంది. ఎవరు? కేశవుడు తప్పితే ఇంకెవరైనా మనల్ని కాపాడతారా? భగవంతుడైన మహావిష్ణువు తప్పితే ఇంకెవరైనా ప- కాపాడతారా అండి మన్ని? ఎవ్వరూ కాపాడలేరు. ఎందుకంటే విష్ణు భక్తుడు కాబట్టి. ఎవరైతే అంటే ఏంటి, విష్ణువే కదండి మన శరణాగతులైన వాడికి కి పోషణకారి యారి ఆయనే కదా! మనందరికీ భోజనం పెట్టేది మహావిష్ణువే. కాబట్టి మనందరికీ పోషణకారి మహావిష్ణువు. ఎవరైతే సరే భగవంతుణ్ణి శరణాగతి ఉంటారో, అంటే భగవంతుడి యొక్క భక్తులైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా అన్ని వేళలా అన్ని వేళలా విష్ణువు రక్షణ ఉంటుందన్నమాట. అందుకని అప్పుడు ఇప్పుడు రాజుగారు అది వినేటప్పటికి అమిత ఆశ్చర్యంగా అయిపోయాడనమాట. చాలా ఆశ్చర్యపోయాడు. చాలా ఆశ్చర్యపోయి ఆయన భక్తి భావంతో ఆయన హృదయంలోనే భగవంతుడైన విష్ణుమూర్తికి నానా రకాలుగా గా కీర్తించి, నానా రకాలుగా ప్రార్థించి ధన్యవాదాలు చెప్పి తిరిగి ఆయన యొక్క రాజ్యానికి వెళ్ళిపోయాడనమాట.
ఇప్పుడు ఈ ఇక్కడ వరకు మనం చూసాం. ఇప్పటి వరకు రాజుగారు తిరిగి వాళ్ళ రాజ్యానికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఏంటి, వశిష్ఠ మహా మహర్షి ముని ని మందాతతో చెప్తున్నాడనమాట. మందాత రాజుతో, ఈ వ్రతమైన ఆమలకీ ఏకాదశి వ్రతాన్ని పాటించే వాళ్ళు నిస్సందేహంగా, నిస్సంశయంగా విష్ణు పదాన్ని పొందుతారు అని కూడా తెలిపారనమాట. అలా ఈ ఆమలకీ ఏకాదశి ప్రతి ఒక్కళ్ళు చేసుకోదగ్గ ఏకాదశి. ఎవరైతే భగవంతుడి యొక్క భక్తులు కావాలి అనుకుంటున్నారో, ఎవరైతే భగవద్ధామానికి వెళ్ళాలి అనే ఆలోచనలో ఉన్నారో వాళ్ళందరికీ ఏం చేయాలి? ఏకాదశి ఇసి ఒక పుణ్య పుణ్య వ్రతాన్ని ఆచరించాలి. ఎందుకంటే అన్నిట్లో కన్నా ఏకాదశి వ్రతానికే ఆయనకే రాజాది రాజ వ్రతం ఏంటి? ఏకాదశి వ్రతం. కాబట్టి నిట్టి మనం అందరం కూడా ఏకాదశి వ్రతం. ఏకాదశి వ్రత పాలన మనం ఎలా చేస్తాము? చాలా సులువైనది. ఏకాదశి చేయాలంటే చాలా కష్టమైన పనులు ఏం చేయక్కర్లేదు కదండి. మనం రోజు తినే ఆహారంలో కొంచెం మార్పులు ఏం చేద్దాము? తినే ఆహారం బదులు పళ్ళు, పండ్లు, పండ్లు, పండ్లు తర్వాత ఏంటి, ఏం పండ్లు, పాలు, పళ్ళు, ఇళ్ళు ఇలాంటివి, దుంపలు ఇలాంటివి తీసుకుని మనం ఏకాదశి చేయడం వల్ల మనం చేసే వేసే మనం చేసిన తప్పులు, మనం తెలియక చేసిన తప్పులు, తెలిసి చేసిన తప్పులు, అన్ని తప్పులు కూడా క్షమించబడిపోతాయి. మనం కూడా భగవద్ధామానికి వెళ్ళడానికి ఒక్కడుగు ముందుకేసిన వాళ్ళం అవుతాం. హరే కృష్ణ.